మోక్షం దొరకదే నాయనా. నారద ముని పుంగవులందు గురు భజన చేసి వైకుంఠము జనెను గురు కృప లేకున్నా జ్ఞానము దొరదే నాయనా. ముత్తాతల నుంచి భారతము చెప్పుసు, ఆటలాడుసు, నాటకాలాడుసు, మా తాతలు, తండ్రులు, మా తాతలు చెప్పిండ్రు, మా తండ్రులు చెప్పిండ్రు.
ఇది
మా తండ్రుల నుంచి ఈ భారతం చెప్పుకుంటా, యక్షగానము చెప్పుడు, హరికథలు చెప్పుడు, మళ్ళా ఇది <clears throat> నాటకాలు ఆడుడు.
భారతం చెప్పుకుంటూనే వస్తున్నారు. హరికథలు చెప్పుడు. కానీ ఇప్పుడు ఇది కనుమరుగైపోతుంది కానీ.
మారిపోయింది.
చాలా మారిపోయింది కదా.
మారిపోయింది కానీ ఇప్పుడు మేము ఇది సాగిస్తున్నాం.
మీరు ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు ఇది.
ఇక మా కడుపులో పుట్టిన వాళ్ళు చేయలేరు.
చేస్తలేరు.
చేస్తలేరు. కానీ మేము ఉన్నాం కాబట్టి మాకు ఏది చేత కాదు కాబట్టి మాకు కనీసం పింఛన్ కూడా లేదు ఇప్పుడు.
అవునా?
పింఛన్ కూడా లేదు.
అరే.
ఇక దీని మీద ఇంత దయ అని ఇక ఈ హరికథల పురాణం ఆటలు.
ఇప్పుడు మీరు ఏమిటోళ్ళే?
పాండవులలో.
పాండవులు కదా? ఇప్పుడు ఇది పాండవులోళ్ళే ఇట్లాంటివి చేస్తారు కదా?
చేస్తారు, వేరే చేయరు ఇక.
ఇప్పుడు ఇది దేనితోటి చేస్తారు? ఇది ఎట్లనేది?
ఇది కనక బొంగుది.
ఇదేంది బుర్ర ఇది?
ఇది బుర్ర, ఆనిగ ఇది వైరు, స్టీల్ వైరు.
ఆనిగ బుర్ర అవుతాడు కదా? అవునా? కానీ ఇప్పుడు లేదే, చాలా రోజులు అవుతున్నది.
మారిపోయింది.
నువ్వు ఇట్లా రోడ్ పొంట పోతున్నావు కదా, నేను చిన్నగా ఉన్నప్పుడు చూసినట్టు నీది. కానీ ఇప్పుడు లేదు. అంటే
మీ బాపు గుర్తు, మీ అయ్య గుర్తు, మీ అమ్మ గుర్తు. వాళ్ళు మమ్మల్ని ఆడిచ్చిండ్రు. ఆడినాము, ఆటలు ఆడినాము, అవన్నీ ఆడినాము.
కానీ ఇది ఇప్పుడు కనుమరుగైపోయింది. అంటే ఇప్పుడు మా తరానికే ఇది ఉన్నది, ఇప్పుడు ఇంకొక తరాన్ని చూడలేరు. ఇప్పుడు మా కడుపులో పుట్టిన వాళ్ళకి ఇది తెలియదు.
లేదు, ఇక ఈడికే లాస్ట్. ఈడికే లాస్ట్ కాబట్టి ఇక మేము దయాని అంటే వాళ్ళు ఉల్లాసంతోని.
అంతే. ఇప్పుడు ఇది ఒక ఉల్లాసకరమైనటువంటి మీది వృత్తి, మనుషుల్ని ఆనందపరిచేది, అన్ని రకాల.
దయ అంటే నువ్వు దయ.
కానీ మీరు వాడే పాటల్లో కూడా చాలా ఎంతో అర్థాలు ఉన్నాయి. అర్థాలు చాలా ఉన్నాయి.
నుంచి పుట్టింది కాబట్టి అది చెప్తున్నాం కాబట్టి ఇప్పుడు అందరూ సంతోషపడకుండా మాకు సంతోషంగా ధర్మము దానము ఇస్తున్నారు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు గంగారాం.
గంగారాం. ఏ ఊరు మీది?
చించోలి.
చించోలి కదా? ఉన్నారా ఇంకా మీ అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఇట్లాంటి పని చేసేటోళ్ళు?
లేరు ఇక.
పని చేసేటోళ్ళు ఉన్నారు ఇంక ఇట్లా?
లేరు ఇక, లేరు.
లేరు ఇక. మీరు ఒక్కళ్ళే ఉన్నారు అనుకో. గంగారాం. ఏం బిడ్డలు మీరు? పాండవులు అంటారా?
పాండవులలో.
అవునా? గంగారాం. సరే, సరేనే, మంచిదే. Thank you.
<laughs>
Friends, మేమైతే ఇట్లా ఇక ఇట్లా రోడ్ పంట పోతున్నాము. ఇంకా గంగారాం అని చెప్పేసి చాలా, అంటే ఈ వృత్తి అనేది నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన, కానీ ఇప్పుడు కనుమరుగైపోయింది ఇది. ఎందుకంటే మన ఇప్పుడు ఈ తరం వాళ్ళ చూసారు కానీ చాలా ముందరి తరం వాళ్ళకి తెలియదు ఇది.
లేదు, ఈ రోజులను బట్టి మారిపోయింది.
అంటే మారిపోయింది ఇక. ఈ చాలా కాలం నుంచి ఇదే పని చేస్తున్నాడంట. ఇప్పుడు ఇలా తిన కడుపులో పుట్టిన వాళ్ళు అయితే ఇప్పుడు ఇక దీన్ని చేసేయడానికి అవకాశం లేదు.
లేదు, లేదు.
కాదు. ఎంతమంది మీకు పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలు. ఇక వాళ్ళు వేయరు, ఎందుకంటే వాళ్ళు చదువుకున్నాడుగా, వాళ్ళ వృత్తి కాబట్టి చేయలేకపోతున్నారు. ఇట్లా రోడ్ పంట పోతున్నా, ఒకసారి చూద్దాము. మనకి ఇది చాలా రోజులు అవుతుంది, కనుమరుగైపోయింది కాబట్టి మనకు తెలాలా దీని విషయం గురించి అని చెప్పేసి ఒక వీడియోని అయితే చేయడం జరుగుతున్నది. సరేనా? మంచిది మరి. Thank you మరి.
మంచిది, మంచిది, మంచిది. శతవారేశము.
ఆత్మ తెలియదే నాయనా. సతతము సద్గురు సన్నిధి చేరగా మదహంకారము మాయను ఏది గురు కృప లేకున్నా జ్ఞానం కుదరదే నాయనా. మదములుడుగకున్నా మోక్షం దొరకదే నాయనా. నారదముని పుంగవులందు గురు భజన చేసి వైకుంఠము జనను గురు కృప లేకున్నా జ్ఞానం కుదరదే నాయనా.